హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ ragipindi attu. Morning ఇంట్లో ఏమి టిఫిన్ లేనప్పుడు అప్పటికప్పుడు హెల్తీగా ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి. ఎటువంటి చట్నీ కూడా అవసరం లేకుండా మనం ఇలా చే పికిల్స్తో ఈజీగా తినేయవచ్చు. ఇది ragipindi సొరకాయతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా ట్రై చేయాలో చూసేద్దాం, మీరు కూడా రండి. ముందుగా ఇలా ఒక సొరకాయని తీసుకొని దానికి పైన ఉన్నదంతా పీల్ చేసి ఇలా బాగా తురుము పట్టుకోవాలి. మనం సొరకాయ అనేది లేత తీసుకుంటే అప్పుడు మనకి టేస్టీగా ఉంటుంది, బాగా కొంచెం జిగురు వస్తుంది. ముదురుది తీసుకున్నాము అంటే కొంచెం వాటర్ అలా పడుతుంది. ఇప్పుడు మనం లేత తీసుకుంటే దాంట్లోకి ఏం అవసరం లేదు. అండ్ ముందుగా ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఒకటి ఉల్లిపాయ సన్నగా తరిగి ఇట్లా పెట్టుకోండి. ఒక క్యారెట్ తురుము అండ్ రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక టమాటా అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ యాడ్ చేసుకొని ఫైనల్గా one and half two tablespoon వరకు ఇక్కడ నేను జీలకర్ర యాడ్ చేస్తున్నా. జీలకర్ర ఎందుకు అంటే మనకి బాగా అరుగుదలగా ఉంటుంది మనం జీలకర్ర తిన్నాము అంటే. ఫైనల్గా కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నా, మీకు టేస్ట్కి తగ్గంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను త్రీ బై ఫోర్త్ కప్పు శనగపిండి అండ్ వన్ ఫుల్ కప్ ragipindiని యాడ్ చేస్తున్నా. ఇవి రెండు ఈక్వల్గా అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. శనగపిండి వద్దనుకుంటే కొంచెం హాఫ్ కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఇవంతా వెజిటేబుల్స్కి మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ ఏమన్నా ఎక్కువ అయ్యి మీకు పిండి ఏమన్నా తక్కువ అయినట్టు అనిపిస్తే ఇంకొంచెం పిండి అనేది మీరు యాడ్ చేసుకోండి. లేదు అన్నా మీకు ఇది వచ్చేసి మనం సొరకాయ తురుము పట్టాం కదా, కొంచెం మంచి లేతగా ఉంటే అందులో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జారుగా ఉంటుంది. అప్పుడు మనం ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఫైనల్గా ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఇలా ఒకసారి కలిపి కొంచెం సేపు అలా పక్కన పెట్టండి. ఇలా కొంచెం సేపు తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇది ప్యాన్ ముట్టించకుండా దీనికి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని దీని మీదే మనం ఇప్పుడు ఈ అట్టు అనేది తయారు చేసుకుందాం. లేదు ఇట్లా కాదు అనుకుంటే మీ దగ్గర సెకండ్ ఆప్షన్, మీ దగ్గర ఏదన్నా ఒక కవర్ కానీ, లేదు అంటే మీ దగ్గర అరిటాకు ఉన్నా కానీ అట్లా దాని మీద అట్టులా చేసుకొని డైరెక్ట్గా మీరు ఇలా పెనం మీదైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లా ఒక పెనం తీసుకొని ఆ పెనం మీద ఇట్లా నేను చూపించే విధంగా కరెక్ట్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటూ మరీ పలచగా కాకుండా మీడియం మందంగా ఇట్లా మనం అట్టుని ప్రిపేర్ చేసుకుంటాం. ఇలా బాగా సాగొట్టుకుంటే బాగా వస్తుంది. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అండ్ లోపలేమో కుక్ అవ్వదు, బాగా కాలదు.
ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకున్నాము అంటే మినిమం ఒక ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది అది బాగా కుక్ అవడానికి. త్రీ టు ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకొని తర్వాత మూత తీసి రెండో వైపుకి తిరగేసుకుందాం. ఇక్కడ నేను రెండు పెనములు తీసుకొని రెండు పెనముల మీద చేస్తున్నా. అప్పుడు మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. అందుకని ఇంకొక పెనం కూడా తీసుకొని సేమ్ ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా చేసేస్తున్నా అట్టు అనేది. ఇట్లా ముట్టించుకొని దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టుకొని ఈలోపు ఇది మనకి కుక్ అవుతుంది బాగా. ఇది కుక్ అయిన తర్వాత దీన్ని ఒకసారి ఇలా తిరగేసుకొని కొంచెం ఆయిల్ పడితే కొంచెం ఆయిల్ పైన అప్లై చేసుకొని ఇట్లా తిరగవేసుకుందాం. ఇటు సైడ్ కూడా మళ్ళీ ఒక టూ మినిట్స్ మినిమం ఒక two to three minutes cook చేసుకున్నాము అంటే మనకి సొరకాయ అట్టు అనేది బాగా కుక్ అవుతుంది. అప్పుడు మనం తినేటప్పుడు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా కూడా మంచిగా ఉంటుంది. ఇది బీపీ, షుగర్ ఇట్లాంటివి ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళు ఈజీగా తింటారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఇట్లా రాగిపిండి రెసిపీస్ చేసి పెడితే తినరు కదా. ఇలా ఈ అట్లు కనుక సొరకాయతో చేసి వాళ్ళకి ఇచ్చారు అంటే ఈజీగా వాళ్ళే తినేస్తారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కింద కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారు అంటే ప్రతి నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా వస్తుంది.